హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము శివరాత్రి కదా, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, హ్యాపీ శివరాత్రి. నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకు అందరికీ వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ happy women's day. Please like, share, subscribe my channel. Thank you. నేను పూజను ఎలా చేశానో మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే నేను నా దగ్గర ట్రైపోడ్ లేదండి, నేను ఫోన్ చేతిలో పట్టుకొని ఇవంతా చేస్తూ ఉన్నాను, అన్నీ చూపించలేకపోతున్నాను. ఖచ్చితంగా మీరు చూడండి నేను ఎలా చేశాను. అందువల్ల నాకు చేయడానికి చాలా కష్టంగా అనిపించింది, ట్రైపోడ్ లేదు. Thank you so much.
ఇలా బొట్లు పెడుతూ నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో చేస్తున్నాను. నాకు పాసిబుల్ అయినంత వరకు చేస్తూనే ఉన్నాను. మరి చూసేయండి నేను ఎలా చేశానో నా పూజా విధానం చూడండి. తర్వాత మా ఇంట్లో దేవుళ్ళు ఇవేనండి ఉండేది. ఆవు, దూడ, కృష్ణుడు, రాధాకృష్ణులు, శివుడు, పార్వతి, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. మా పాప కూడా పూజ చేసింది ఈరోజు, చాలా బాగా చేసింది. చూడండి మీరే. Thank you. Subscribe my channel. Thank you so much. Happy women's.